అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు ధన్యులు. లూకా ఆరు ఇరవై రెండు. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మను ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు. ప్రైజ్ లార్డ్. ద్వేషింపబడటం గురించి చూస్తే యోహాను మూడు ఇరవైలో దుష్కార్యము చేయి ప్రతివాడును వెలుగును ద్వేషించును. యోహాను సువార్త పదిహేను పద్దెనిమిదిలో లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు అని ప్రభువారు చెబుతున్నారు. మత్తయి పది ఇరవై రెండు, మీరు నా నామము నిమిత్తం అందరి చేత ద్వేషించబడుదురు, అంతవరకు సహించిన వాడు రక్షింపబడును. కీర్తన ముప్పై నాలుగు ఇరవై ఒకటిలో నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు, అందుకే ద్వేషింపబడినను మీరు ధన్యులే. Praise lord. అలాగే రెండవదిగా వెలివేయబడటం గురించి చూస్తే హోషే తొమ్మిది పదిహేను, వారి దుష్టక్రియలను బట్టి వారికను ప్రేమింపక వారి నికను ప్రేమింపక నా మందిరములో నుండి వారిని వెలివేతును అంటున్నారు దేవుడైన యెహోవా. యెషయా యాభై ఆరు మూడో వచనంలో యెహోవాను హత్తుకొనివాడు, యెహోవా తన జనుల్లో నుండి నిన్ను వెలివేయనని అనుకొనవద్దు. యెహోవాను హత్తుకున్న వారిని ఆయన ఏమాత్రం వెలివేసే దేవుడు కాదు. దుష్క్రియలు చేయి వారిని దేవుడు వెలివేస్తాడు. దేవుని హత్తుకుని వారిని ఏమాత్రం వెలివేయడు కనుక మనుషులు వెలివేత దేవుని ఎంపికకు కారణమవుతుంది. అందుకే అందుకే మనం వెలివేయబడినను ధన్యులమే. Praise lord. నిందించబడటం గురించి చూస్తే కీర్తన అరవై తొమ్మిది పంతొమ్మిది ఇరవై వచనాలు, నిందయు సిగ్గును అవమానమును నాకు కలిగినని నాకు నీకు తెలిసే ఉన్నవి. నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను. అయితే తొమ్మిదో వచనం, నిన్ను నిందించి వారి నిందలు నా మీద పడినని మరి అంటున్నారు ప్రభువారు. Praise lord. అది సిలువలో జరిగిన సంఘటన. కీర్తన డెబ్బై నాలుగు పదో వచనంలో దేవా విరోధులు ఎందాక నిందింతురు అని కీర్తనకారుడు ప్రశ్నిస్తున్నాడు. హెబ్రీ పది ముప్పై మూడులో మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడపడితిరి, మరి ఒక విధంగా చూస్తే వాటిని అనుభవించిన వారితో పాలివారలైతిరి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ముప్పై ఐదో వచనం, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. ప్రైజ్ లార్డ్. అలాగే మత్తయి సువార్త ఐదు పదకొండు, జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. అందుకే అందుకే మీరు ధన్యులు.
మరి పేరు చెడ్డదని కొట్టి వేయబడినప్పుడు వేయబడిన వేయబడుటను బట్టి మరి చూస్తే యిర్మీయా ముప్పై మూడు తొమ్మిది, భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగాను స్తోత్ర రూప స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి ఇచ్చే సకల ఉపకారములను గురించి మరి వర్తమానమును జనులు విని నేను వారికి కలుగజేయ సమస్త క్షేమమును బట్టి సమస్తమైన మేలును బట్టి భయపడుచు దిగులు నొందుదురు. ప్రైజ్లాడ్. లూకా సువార్త పది ఇరవై, మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవి గనుక ధన్యులు. అందుకే అందుకే ధన్యులు. దేవుని నిమిత్తము, దేవుని నామము నిమిత్తము, దేవుని సువార్త నిమిత్తము, నీతి నిమిత్తము, సత్యము నిమిత్తము నిందించబడుతున్న వారు ధన్యులు. వారి పేర్లు చెడ్డవని కొట్టివేయబడినప్పుడు వారు ధన్యులు. ద్వేషించబడుతున్నప్పుడు వారు ధన్యులు. వెలివేయబడుతున్నప్పుడు వారు ధన్యులు. ధన్యులు, ధన్యులు, ధన్యులే. Praise lord. మీరు సంతోషించి గంతులు వేడి ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు తృప్తి పడత పరచబడుదురు, అందుకే ధన్యులు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు, అందుకే ధన్యులు. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును, అందుకే మీరు సంతోషించి గంతులు వేడి. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, గొప్ప దేవుడు నాయన, మా కొరకు మీరు దాచించిన ఈ లేఖన భాగాలను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. మేము ఏ పరిస్థితిలో కూడా దుఃఖించకుండునట్లు భవిష్యత్తును గుర్చిన జ్ఞానాన్ని మీరు అనుగ్రహిస్తూ వస్తున్నారు. మీకు స్తోత్రాలు. నిందించబడినను, వెలివేయబడినను, ద్వేషించబడినను, మా పేర్లు వృధా అని, వేస్ట్ అని మనుషులు కొట్టివేయబడినను తండ్రి, మా పేర్లు మర్చిపోయినను మేము ధన్యులమే. ఎందుకంటే ఆ నింద, ఆ హింస, ఆ బాధ, ఆ వెలివేత, ఆ ద్వేషింపబడుట అన్నీ దేవా మీరు సిలువలో మీ మీద వేసుకుని మాకు గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చారు, ఎంపిక చేసుకున్నారు. దేవా మమ్మను హెచ్చించారు, ఘనపరుచుకున్నారు. అనేక జనముల మధ్యలో మమ్మను దేవా ఘనపరచబడటానికి కారకులుగా మమ్మల్ని తీర్చారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు అర్పిస్తున్నాను. మీకే మహిమను ఆరోపించుకుంటున్నాం. కనుక మేము ఎల్లప్పుడూ ప్రభువా, మనుషులు మమ్మల్ని నిందించినప్పుడు, బాధించినప్పుడు, కష్టపెట్టినప్పుడు, హింసించినప్పుడు, మమ్మల్ని వెలివేసినప్పుడు మా ధన్యతను మేము జ్ఞాపకం చేసుకుని సంతోషించి ఆనందించలాగున ఆ గొప్ప బహుమానం కొరకు, ఆ పరలోకపు ఆశీర్వాదాల కొరకు మేము ఎదురు చూస్తూ సంతోషిస్తూ నీ యందు స్థిరులమై ఉండు గొప్ప భాగ్యము నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.